10వ తరగతి విద్యార్థులు ఏపీ బయోలాజికల్ సైన్స్ టీచర్స్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో రూపొందించిన స్టడీ మెటీరియల్ను 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులు ఉపయోగించుకోవాల్సిందిగా, 10వ తరగతిలో మంచి ఉత్తీర్ణత సాధించాల్సిందిగా ఏపీబీఎస్టీఎఫ్ రాష్ట్ర కౌన్సిలర్ గొంటి గిరిధర్ పిలుపునిచ్చారు. 10వ తరగతి విద్యార్థులు అన్ని సబ్జెక్టుకు సంబంధించిన పాఠ్యపుస్తకాలతో పాటు అదనపు స్టడీ మెటీరియల్ను సేకరించి వినియోగించుకోవాల్సిందిగా పిలుపునిచ్చారు. శనివారం ఆముదాలవలస ప్రభుత్వ ఉన్నత పాఠశాల జీవన శాస్త్ర ఉపాధ్యాయురాలు ఎం ఉమాకుమారి ఆధ్వర్యంలో జీవశాస్త్ర స్టడీ మెటీరియల్ను ఆముదాలవలస మండల విద్యాశాఖ అధికారి KA Ramulu, physical science teachers forum జిల్లా ప్రధాన కార్యదర్శి పైల రవికుమార్, మ్యాథ్స్ టీచర్స్ ఫోరం మండల నాయకులు షేక్ షావలి మరియు ఉపాధ్యాయులు విద్యార్థుల సమక్షంలో జీవశాస్త్ర స్టడీ మెటీరియల్ను ఆవిష్కరణ చేయడం జరిగింది.
వెనక్కి ముందుకురా, ముందుకురా.
10వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులు మరి వాళ్ళకి స్టడీ మెటీరియల్ కోసం బయాలజీ మెటీరియల్లో మరి టీచర్స్ ఏర్పాటు చేశారు. మరి గిరిధర్ గారు, అదేవిధంగా సులోచన మేడం గారు, ఉమా మేడం గారు చక్కగా ఈ మెటీరియల్ను వాళ్ళ స్టడీస్ కోసం ఎక్సలెన్స్ రిజల్ట్ రావడం కోసం ఎంతో చక్కగా వీటిని ఏర్పాటు చేశారు. ఇది విద్యార్థులు చక్కగా చదువుకొని దాని ప్రకారంగా ఇందులో స్టడీ మెటీరియల్ బాగా కూలంకషంగా చదివేటప్పుడు వాళ్ళకి మంచి రిజల్ట్ రావడం కోసము ఈ విధమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషదాయకము. కాబట్టి మరి ప్రత్యేకంగా ప్రొవైడ్ చేసినటువంటి స్టాఫ్కి, విద్యార్థులందరికీ, ఇందులో పార్టిసిపేషన్ ప్రతి ఒక్కరికి మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాను.